హాయ్ అండి అందరికీ హాయ్ అండి అందరికీ శుభోదయం, శుభోదయం అండి. బయట ఫుల్ వాన. ఏంటి ఈ వానలో టమాటా నిల్వ పచ్చడి పెడుతున్నాను అనుకుంటున్నారా? పెడుతున్నానండి, ఎండ వస్తుంది కదా, ఎండిపోతుంది అనే ధీమాతో అయితే పెడుతున్నాను. ఆల్రెడీ ఎండాకాలంలో టమాటా పచ్చడి అయితే మూడు కేజీలు పచ్చడి పెట్టానండి, అయిపోయింది అనమాట. ఇప్పుడు మా పాప మా బాబు అడిగేసరికి మళ్ళీ నాటు టమాటాలు వచ్చినాయి కదా, పెడుతున్నాను. దీని ప్రాసెస్ మళ్ళీ చూడండి. ఇవన్నీ ఇట్లా పైనంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ డబ్బాలో మూడు రోజులు ఊరపోసుకోవాలన్నమాట. ఇంత గ్లాసు ఉప్పు ఉప్పు పోసుకోవాలన్నమాట. కేజీ టమాటాలండి నేను తీసుకుంది. కేజీకి ఈ గ్లాసు ఉప్పు సరిపోతుంది అనమాట. మూడు రోజులు ఊరబెట్టుకోవాలి. పసుపు, ఉప్పు. ఇప్పుడు ఈ ముక్కల్ని ఎలా తరగాలో చూపిస్తాను. ఈ టమాటా రసం పోకుండా దీని కింద ఒక ప్లేట్ ఒక ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకోండి, మీ వీలది. మూడు రోజులు ఎండ మంచిగా వచ్చి ఆరితే చాలా బాగుంటుందండి. మూడో రోజు కేజీకి పావు కేజీ చింతపండు అండి. నేను కొంచెం తగ్గించి వేస్తానన్నమాట. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కేజీ ముక్కలండి. కేజీ ముక్కలకి ఈ గ్లాస్ ఉప్పే పోస్తున్నాను. ఇది ఊరగాయ ఉప్పే వాడుతున్నాను, ఇంకా తగ్గించే పోస్తున్నాను, ఎందుకంటే గడ్డలుగా ఉన్నది కాబట్టి నేను ఇంకా కొంచెం తగ్గించే తలకొట్టి పోస్తున్నాను అనమాట. ఇందులో వచ్చేసి ఉప్పు ఉప్పు అయితే తలకొట్టి పోస్తాను, పసుపు అనమాట. దీన్ని పైకి కిందికి ఇలా అని ఉప్పు కలవడం కోసం తడి చెయ్యి తడి చెంచాలు ఏం పెట్టకుండా దీన్ని మూత పెట్టేసి మూడు రోజులు ఊరనివ్వాలన్నమాట. మూడో రోజు కానీ రెండో రోజు సాయంత్రం కానీ కేజీకి పావు కేజీ చింతపండు అండి. నేను చింతపండు కొంచెం తగ్గిస్తా, పావు కేజీకి కొంచెంగానే తగ్గిస్తాను అనమాట. తగ్గించేసి దీంట్లో ఊరబెట్టేస్తాను అనమాట. మూడో రోజు పొద్దున పూట ఈ దీంట్లో రసం అనేది వస్తుందండి, టమాటా రసం అనేది వస్తుంది ఊరాక. ఆ రసంలో చింతపండు నానబెట్టుకొని అది కూడా అండి, చింతపండు కూడా ఎండాలన్నమాట. మూడో రోజు సాయంత్రానికల్లా మనం ఈ ఎండిన మిశ్రమాన్ని, ఈ టమాటా ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకునేటప్పుడే మనం కారం కలుపుకోవాలి. మనకి టమాటా పచ్చడి మూడు రోజుల్లో రెడీ అయిపోతుంది. వానలు లేకుండా ఉంటే తొందరగా పచ్చడి అయితే పాడవకుండా ఎండి బాగుంటుంది. వానాకాలంలో కదా మనం ఈ పచ్చడి పెట్టేది, కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలన్నమాట. Okay guys.